సార్, ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఒక పసివాణ్ణి బ్రతికించడానికి బేరమాడి లాభం పొందేటంతటి నికృష్టుని కాను సార్. అవసరమైతే నా కిడ్నీని దానం చేయడానికి సిద్ధపడే వ్యక్తినే గాని అమ్ముకునే మనస్తత్వం ఉన్నవాణ్ణి కాను. కానీ ఇప్పుడు నేనున్న ఈ పరిస్థితులు మీ దగ్గర ఈ లక్ష తీసుకునేలా చేశాయి. మా చెల్లెలి పెళ్లి గురించి, మా నాన్నగారి గురించి ఈ పని చేస్తున్నాను. 25 ఏళ్లుగా మా నాన్న కోసం ఒక్క పని చేయలేదు, ఒక్క పైసా కూడా సంపాదించి ఆయనకు అందివ్వలేదు. అందుకే ఈ లక్ష మీ దగ్గర అప్పుగా తీసుకున్నానే గాని నా కిడ్నీకి వెలకట్టి మాత్రం కాదు సార్.
బాబు.
సార్, జరగకూడదు ఏదైనా జరిగి నేను ఆపరేషన్ టేబుల్ మీదే చచ్చిపోతే మీ రుణం తీర్చుకోలేను. ఒకవేళ బ్రతికితే నాదో చిన్న రిక్వెస్ట్. మీకెన్నో ఫ్యాక్టరీలు, వ్యాపారాలు, ఆఫీసులు ఉన్నాయి. అందులో ఏదో చిన్న ఉద్యోగం, కనీసం అటెండర్.